హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, అరవై ఏళ్లు పైబడిన పురుషులకు, నలభై ఐదు పై ఏళ్లు పైబడిన స్త్రీలకు గుడ్ న్యూస్. రైల్వే శాఖ కీలక నిర్ణయం లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. భారతదేశంలో రైళ్లలో ప్రయాణించే వారి సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. రోజుకు లక్షల మంది ప్రయాణం చేస్తుంటారు. అతిశయోక్తి కాదు. ముఖ్యంగా మహానగరాలకు, పుణ్యక్షేత్రాలకు, పర్యాటక ఇతర రాష్ట్రాల్లో నివసించేవారు స్వగ్రామాలకు రైల్లో వెళ్లేందుకు ఇష్టపడతారు. తక్కువ ఛార్జీతో ఎక్కువ దూరం ప్రయాణించే అవకాశం ఉండటమే ఇందుకు కారణం. అయితే వారికి సీట్లు దొరకడం అనేది పెద్ద ఛాలెంజ్ అనే చెప్పాలి. పండగల సమయంలో పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది. ఇక వృద్ధుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. దూరం దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చిన లోయర్ బెర్త్ దొరకకపోతే వారికి నరకం కనిపిస్తుంది. అయితే వారి సమస్యకు తీర్చేందుకు రైల్వే శాఖ ముందుకొచ్చింది. భారతీయ రైల్వే సీనియర్ సిటిజన్ ప్రయాణికులకు శుభవార్త చెప్పింది. లోయర్ బెర్త్ రిజర్వేషన్ కోసం ప్రత్యేక నిబంధనలు రూపొందించింది. దీనివల్ల అరవై ఏళ్లు పైబడిన పురుషులు, నలభై ఐదేళ్లు పైబడిన మహిళలు ప్రయాణించేందుకు మార్గం సుగమనం చేసింది. ఇన్నాళ్లు దిగువ బెర్త్ దొరకక వారికి పడిన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని నయా రూల్స్ తెచ్చింది. సీనియర్ సిటిజన్ ఒంటరిగా లేదా మరో ఇద్దరు వ్యక్తులతో కలిసి ప్రయాణించే సమయంలో లోయర్ బెర్త్ పొందే అవకాశం కల్పించింది. అలాగే ఓ వృద్ధుడు మధ్య లేదా ఎగువ బెర్త్ పొందిన దిగువ బెర్త్ అందుబాటులో ఉంటే టికెట్ కలెక్టర్ను సంప్రదించి బదిలీ చేసుకోవచ్చని తెలిపింది. అయితే ఇద్దరికంటే ఎక్కువ మందితో కలిసి ప్రయాణించేటప్పుడు దిగువ బెర్త్ పొందేందుకు ఈ అవకాశం లేదు. అయితే అలా పొందేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. లోయర్ బెర్త్ ఇవి పాటిస్తే చాలు. సాధారణ సమయం సహా పండగల వేళల్లో టికెట్ బుకింగ్ చేసేటప్పుడు సరైన నియమాలు పాటిస్తే వృద్ధులకు లోయర్ బెర్త్ పొందే అవకాశాలుంటాయి. బుకింగ్ చేసే సమయంలో ఎలాంటి పొరపాట్లు చేయొద్దు. అలా చేస్తే సీనియర్ సిటిజన్లు సరైన సీటు పొందలేరు. బుకింగ్ చేసేటప్పుడు అన్ని విషయాలను అప్రమత్తంగా ఉండటం అవసరం. టికెట్ బుక్ చేసే సమయంలో తప్పకుండా మీరు సీనియర్ సిటిజన్ కోటా ఎంచుకోవాల్సి ఉంటుంది. మీరు ఐఆర్సిటీసీ వెబ్సైట్లో లేదా ఇతర ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో రిజర్వేషన్ చేసే సమయంలో తప్పకుండా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ కోటా కింద వృద్ధులకు లోయర్ బెర్తులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటాయి. కొత్త నిబంధనల ప్రకారం వృద్ధులు ఒంటరిగా ప్రయాణించకుండా లేదా ఇద్దరికంటే ఎక్కువ మందితో ప్రయాణిస్తే లోయర్ బెర్త్ అవకాశం ఉండదు. అప్పుడు ఏ చేయాలంటే ఎక్కువ మందితో ప్రయాణించాల్సి వస్తే సీనియర్ సిటిజన్ టికెట్ను విడిగా బుక్ చేయడం మంచిది. దీనివల్ల వారు లోయర్ బెర్త్ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులతో ప్రయాణించేటప్పుడు విడిగా బుక్ చేసుకోవడం మర్చిపోవద్దు.
టికెట్ బుకింగ్ సమయంలో ఎలాంటి పొరపాట్లు లేకుండా చూసుకోండి. ముఖ్యంగా వృద్ధుల వయసును పూరించేటప్పుడు తప్పుగా నమోదు చేయొద్దు. వారి నిజమైన వయసును మాత్రమే తెలపండి. తద్వారా లోయర్ బెర్త్ దొరికే అవకాశాలు ఉంటాయి. తప్పుగా నమోదు చేస్తే మీరు అవకాశాన్ని చేజేతులా వదులుకున్నట్లే. పండుగల వేళ రైల్లో రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రిజర్వేషన్ తెలిచిన తెరిచిన వెంటనే బుక్ చేసుకోవడం ఉత్తమం. తద్వారా అందరికంటే ముందే సీట్లు దొరికే అవకాశం ఉంటుంది. లోయర్ బెర్త్ కాకపోయినా కనీసం కన్ఫర్మేషన్ చేసే బెర్త్ పొందే అవకాశాలైనా ఉంటాయి. ఏసీ క్లాస్ కంటే స్లీపర్ క్లాసులో ఎక్కువ బెర్తులు ఉంటాయి కాబట్టి స్లీపర్ క్లాసుల్లో బుక్ చేసుకోవడం వల్ల సీటు పొందడం సులభం అవుతుంది. అందుకే వీలైనంత ఎక్కువ బెర్తులను ఉన్న చోటే రిజర్వేషన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.